న్యూ ఇయర్ వేడుకతో పాలమూరు జిల్లాలో పలు ప్రాంతాల్లోని గుట్టలలో స్థానికంగా రేవ్ పార్టీలు పర్మిషన్ రద్దు చేయకపోతే దాడులకు కూడా పాల్పడతామని హెచ్చరించారు.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పాలమూరు జిల్లా అంటే మహబూబ్ నగర్ జిల్లా డిసెంబర్ ముప్పై ఒకటి, ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి తాగుబోతుల దినోత్సవం. డిసెంబర్ ముప్పై ఒకటి అంటేనే తినాలి, తాగాలి, ఎగరాలి. న్యూ ఇయర్ వేడుకల పేరుతోటి ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు రాత్రిన పాలమూరు జిల్లాలో కొన్ని వ్యాపార సంస్థల వాళ్ళు యువతీ యువకులను పక్కదోవ పట్టించడానికి పబ్బు సిస్టంలో, డీజే సౌండ్ సిస్టంలో తిని తాగి ఎగరడానికి కార్యక కొత్త కార్యకలాపాలకు శ్రీకారం చుట్టారు. వాళ్ళ వ్యాపార సంస్థలు పెంచుకోవడానికి యువతి యువకులను పక్కదోవ పట్టిస్తూ ఉన్నారు. అంతేకాదు, పాలమూరు జిల్లాలోని చిట్ట చివరన ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల చివరన ఉన్నటువంటి గుట్టలను బేస్ చేసుకొని ఆ చివరన రేవ్ పార్టీలకు తెరదీశారు. గత రెండు రోజులుగా అక్కడ రేవ్ పార్టీల కోసము, డిస్కో డ్యాన్సుల కోసం పబ్బు మాదిరిగా అక్కడ సెట్టింగ్లు తయారు చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఆ ఎకారం చుట్టారో వాటిని మేము ఖచ్చితంగా ఈరోజు బజరంగ్ దళ్ రాత్రి అడ్డుకొని తీరుతుంది. వీలైతే వాటి మీద దాడులుగా చేస్తా దాడులుగా దాడులు కూడా చేస్తాం. కాబట్టి పోలీస్ సిబ్బంది వారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఎక్కడైతే ఈ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారో వాటిని ఖచ్చి ఖచ్చితంగా అరికట్టాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. వీలైతే ఈ రోజు ఈ రోజు రేపు ఈ రెండు రోజులు రాత్రి పదిన్నర వరకే అన్ని షాపులు, మద్యం దుకాణాలు, వ్యాపార సంస్థలను బంద్ చేయించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జరగరానిది ఏమైనా జరిగితే మనం అందరం బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి మేము మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ రాజకీయ నాయకులు కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఇలాంటి కార్యకలాపాలకు ఎవరైతే శ్రీకారం చుడుతున్నారో వాళ్ళు మీరు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వకండి. ఏమన్నా అంటే మీ పేరు కూడా వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు, మాకు రాజకీయ అండదండలు ఉన్నాయి, పోలీసు సిబ్బంది యొక్క అండదండలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి బజరంగ్ దళ్ హెచ్చరిస్తా ఉంది, ఇలాంటి కార్యకలాపాలకు శ్రీకారం చుడితే ఈరోజు ఖచ్చితంగా అడ్డుకుని తిడతాం, వీలైతే మొహమాటంలో దాడులు చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. పోలీస్ సిబ్బంది రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, వీటిని ఖచ్చితంగా అరికట్టి తీరాలి. జై శ్రీరామ్, జై బజరంగ్ దళ్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.